దేశంలో ప్రజాస్వామ్యం అంతమైందా? ఇది చాలా తీవ్రమైన ప్రశ్న. మీలో చాలామందికి ఈ ప్రశ్నకు సరళమైన సమాధానం స్పష్టంగా ఉంది అనుకుంటాం. ఇది నిజమేనా? మనం ఏ రాజకీయ పార్టీకైనా ఓటు వేయవచ్చు. అత్యధిక ఓట్లు పొందిన రాజకీయ నాయకుడు అధికారంలోకి వస్తాడు. కాబట్టి మనం దేశంలో ప్రజాస్వామ్యం ఉంది అనుకుంటాం. కానీ ఈ ప్రశ్న మనం అనుకున్న దానికంటే చాలా లోతైంది. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే విషయాలు మీకు చాలా షాకింగ్గా ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ ప్రశ్నకు నిజమైన సమాధానం గురించి ఆలోచించవలసి వస్తుంది. అయినప్పటికీ మీరు ప్రధాని మోదీని దేవుడిగా భావించే వారైతే, లేదా మీరు మోడీ చేసే ప్రతి చర్య మానవాళికి సహాయపడుతుందని భావించే వ్యక్తి అయితే,
modi हमारा पति है, हमारा भाई है, हमारा बाप है, हमारा गुरु है।
हाँ, क्यों आपको लगता है कि modi जो और योगी जी वो विकास दे पाएंगे जो और कोई नहीं दे?
आप सब बोलिए, हम उनके पर दिल दे बैठे हैं।
మీరు ప్రధాని మోడీ యొక్క మాయలో ఉన్నట్లే. ఇలాగ మోడీ మాయలో ఉన్నవారు
वो भगवान है हमारे, हम उनकी पूजा करते हैं।
Prime Minister modi, वो हमारे लिए एक अवतार है, वो एक साधारण मनुष्य नहीं है।
प्रधानमंत्री इस देश के भगवान विष्णु का अवतार है, अवतार है।
జరుగుతున్న వాస్తవాలను చూడండి. మీరు నిజంగా దేశం గురించి, ప్రజాస్వామ్యం గురించి శ్రద్ధ వహిస్తే ఈ వీడియోను చూడటం చాలా ముఖ్యం. ఇది ఒక సంఘటన మాత్రమే కాదు. గత కొన్ని కొన్ని నెలలుగా, గత కొన్నేళ్లుగా ఇలాంటి అనేక సంఘటనలు ఒకదాని తర్వాత ఒకటి జరుగుతున్నాయి. ఈ సంఘటనలన్నీ ఒక విషయాన్ని సూచిస్తున్నాయి. మన దేశం ఒకే దేశం ఒకే పార్టీ దిశగా ముందుకు సాగుతుంది. మీడియా నుండి వ్యతిరేక స్వరాన్ని నిర్మూలించడం, ఎమ్మెల్యేలను డబ్బుతో కొనడం, కొత్త చట్టాలు చేస్తూ ఎన్నికైన ప్రభుత్వాల నుంచి అధికారాన్ని చేజిక్కించుకోవడం, దర్యాప్తు సంస్థలను ఉపయోగించి భయపెట్టడం, ఈడీ మరియు సిబిఐ ద్వారా ప్రతిపక్ష రాజకీయ నాయకులపై ఒత్తిడి చేసి జైల్లో పెట్టడం, గవర్నర్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వాల పనిలో జోక్యం చేసుకోవటం, రాష్ట్ర ప్రభుత్వాల నిధులను నిలిపివేయటం, నిరసన తెలిపే పౌరుల హక్కులను హరించడం, ఎవరైనా నిరసన తెలిపితే టీయర్ గ్యాసు మరియు రబ్బరు బుల్లెట్లతో స్వాగతం పలుకుతారు. వారు తమ నిధులను దాచుకోవడానికి ఎలక్ట్రల్ బాండ్లను ఉపయోగించడం, ప్రతిపక్ష అభ్యర్థి ఎన్నికల్లో విజయం సాధించగలిగినప్పటికీ తమను తాము విజేతలుగా ప్రకటించుకునేందుకు ఎన్నికల మోసానికి పాల్పడుతున్నారు. నేను ప్రధాని మోదీకి చెప్పాలనుకుంటున్నాను,
थोड़ी मर्यादा रखिए।
ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే ముందు ప్రజాస్వామ్యం అంటే ఏమిటో తెలుసుకోవటం ముఖ్యం. ఇది ఒక ప్రాథమిక భావన. కానీ చాలామందికి ఈ భావనపై మిస్అండర్స్టాండింగ్ ఉంది. దేశంలో సక్రమంగా ఎన్నికలు జరిగే ఓటు వేయటానికి వెళితే ఆ దేశం ప్రజాస్వామ్య దేశం అని కొందరి అభిప్రాయం. ప్రజాస్వామ్యం అంటే ఏమిటో తెలుసా? ఉత్తర కొరియాలో కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. నేను తమాషా చేయడం లేదు. ఉత్తర కొరియాలో సాధారణ ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ శాతాన్ని కూడా మీరు చూడవచ్చు. కానీ ఒకే ఒక తేడా ఏమిటంటే, మీరు ప్రభుత్వం ద్వారా ఎన్నికైన అధికారిక అభ్యర్థికి ఓటు వేయకపోతే మీరు దేశ వ్యతిరేకులుగా పరిగణించబడతారు. మీ ఉద్యోగాన్ని లాక్కోవచ్చు, మీ ఇల్లు లాక్కోవచ్చు మరియు ఇది కేవలం ప్రజాస్వామ్యం అనే పదం గురించి అయితే ఉత్తర కొరియా యొక్క అధికారిక పేరు ప్రజాస్వామ్యం అనే పదంతో వ్రాయబడి ఉంది. ఉత్తర కొరియాను ఉత్తర కొరియాను వారి ప్రభుత్వం డి డిపిఆర్కే అని పిలుస్తారు, Democratic People's Republic of Korea. కానీ వాస్తవానికి ఈ దేశం నియంతృత్వ పాలనలో ఉంది. అదేవిధంగా రష్యాను కూడా నియంతృత్వ దేశంగా పరిగణిస్తారు. అయితే అక్కడ కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఒకే ఒక తేడా ఏమిటంటే పుతిన్పై పోటీ చేసే ఏ ఏ అభ్యర్థి అయినా సరే ఏదో ఒక కారణం చూపి డిస్క్వాలిఫై చేస్తారు. అది కుదరకపోతే రహస్యంగా చంపేస్తారు. కాబట్టి ఒక విషయం స్పష్టంగా తెలుసుకోవాలి, కేవలం ఎన్నికలు జరగడం వల్ల దేశంలో ప్రజాస్వామ్యం ఉంది అని అనకూడదు. ఎన్నికలు స్వేచ్ఛగా న్యాయంగా జరగాలి. ఫ్రీ అంటే ప్రజలు వారికి నచ్చిన వారికి ఓటు వేసే స్వేచ్ఛ ఉండాలి. మరియు ఫెయిర్ అంటే వేరు వేరు అభ్యర్థులు మరియు వివిధ రాజకీయ పార్టీలు గెలిచే అవకాశం ఉండాలి. ఒకే పార్టీకి చాలా ప్రయోజనాలు ఉన్నాయి అనకూడదు. ఇలా ఇటీవల చండీగఢ్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల కోసం కాంగ్రెస్ మరియు ఆమ్ ఆద్మీ కూటమిగా ఏర్పడింది మరియు మొత్తం ముప్పై ఐదు ఓట్లకు ఇరవై ఓట్లు వచ్చాయి. ఈ కూటమి ఎన్నికల్లో విజయం సాధిస్తుందని పార్టీ ఓట్లను బట్టి స్పష్టమైంది. అయితే అక్కడ ఎన్నికలు జరిగినప్పుడు ప్రిసైడింగ్ అధికారి ఏం చేశారు? ఇది రహస్యం కాదు. అతను చేసిన ఎలక్షన్ ఫ్రాడ్ సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ని మీరు చూడవచ్చు. కాంగ్రెస్ ఆప్కు సంబంధించిన ఎనిమిది ఓట్లను చెల్లవని ప్రకటించారు. అక్కడ జరిగిన ఎన్నికల అవకతవకలను బట్టి అక్కడ సీసీటీవీ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. నిజానికి అతను కూడా కెమెరా చూస్తూ పట్టుబడ్డాడు. అతని ముఖం చూడండి, కెమెరాను చూస్తున్న తీరు చూస్తుంటే దొంగతనం చేస్తూ పట్టుబడినట్లు కనిపిస్తుంది. మరి ఎన్నికల ఫలితాలేంటి? ఈ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించిందని పేర్కొన్నారు. ఇంత బహిరంగ ఎన్నికల మోసం దేశంలో మునుపెన్నడూ జరగలేదు అని, ఇది మర్డర్ ఆఫ్ డెమోక్రసీ అని భారత ప్రధాన న్యాయమూర్తి అన్నారు. Chief justice of Chief justice of India ఈ ఎలక్షన్ ఫ్రాడ్లో చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నప్పటికీ సుప్రీంకోర్టు ఈ ఎన్నికలను కాపాడవలసి వచ్చింది. ప్రశ్న, ఇక్కడ సీసీ కెమెరాలు లేదా బ్యాలెట్ పేపర్లు లేకుంటే ఈ మోసం పట్టుబడేదా? ఇది ఒక ఉదాహరణ మాత్రమే ఫ్రెండ్స్. అంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ వన్ నాటి ఈ వార్తలను చూడండి. అస్సాంలో బీజేపీ అభ్యర్థి కారులో ఈవీఎం మిషన్ దొరికింది. దీంతో ఎన్నికల సంఘం ఆ స్థానంలో రీ రీపోలింగ్కు ఆదేశించాల్సి వచ్చింది. అయితే పాత పాత వార్తల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రీసెంట్ వార్తలను చూడండి. ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ కంట్రోల్ యూనిట్ని దొంగిలించడానికి ముగ్గురు వ్యక్తులు పూణేలో సహస్వత్ ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళారు. చూసారా ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. ఎన్నికలు స్వేచ్ఛగా న్యాయంగా జరుగుతున్నాయా? ఎన్నికల సంఘం అనేది దేశవ్యాప్తంగా స్వేచ్ఛగా మరియు నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాలని భావిస్తున్న సంస్థ. కానీ ఎన్నికల సంఘం పక్షపాతంగా వ్యవహరిస్తుందని దేశంలో చాలామంది ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణ చాలా పాతది. తొలుత బీజేపీ రాజకీయ నాయకుడైన narendra modi ఈ ఆరోపణ చేశారు.
మీరు సరిగానే విన్నారు. మే టూ థౌజండ్ ఫోర్టీన్ ఎన్నికలకు ముందు నరేంద్ర మోదీ ఎన్నికల సంఘంపై ఆరోపణలు చేశారు. గత పదేళ్లలో ఎన్నికల కమిషన్పై చాలా ఆరోపణలు వచ్చాయి. ఎన్నికల కమిషన్ బీజేపీకి పొడిగింపు అని ప్రశాంత్ కిషోర్ అన్నారు. ఇంత పక్షపాతంగా వ్యవహరించే ఎన్నికల కమిషన్ను తాను ఎన్నడూ చూడలేదన్నారు. ఈ ఎలక్షన్ కమిషన్ ఎల్లప్పుడూ నిబంధనలను వక్రీకరించడానికి ప్రయత్నిస్తుంది. బీజేపీ ఎప్పుడూ లాభపడే విధంగా ఎన్నికల షెడ్యూల్ను రూపొందించేందుకు ప్రయత్నించింది. రాజకీయ ప్రచార సమయంలో భారత సైన్యాన్ని ప్రస్తావించరాదని ఎన్నికల సంఘం చాలా స్పష్టమైన టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికలకు ముందు ప్రధాని మోదీ అమరవీరులను, వైమానిక దాడులను ఉపయోగించి సిగ్గు లేకుండా ఓట్లు అడిగారు.
से कहना चाहता हूं कि आपका पहला वोट पुलवामा में जो वीर शहीद हुए, उन वीर शहीदों के नाम आपका वोट समर्पित हो सकता है क्या?
ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ భారత సైన్యాన్ని మోదీ ఆర్మీగా అభివర్ణించాడు.
और मोदी जी की सेना आतंकवादियों को गोली और गोला देती है।
దీనిపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి ఇరవై ఒక్క రోజులైనా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇరవై ఒక్క రోజుల తర్వాత ఎన్నికల సంఘం క్లీన్ చిట్ ఇచ్చింది. నిబంధనలు స్పష్టంగా వ్రాయబడ్డాయి, అవి బహిరంగంగా ఉల్లంఘించబడుతున్నాయి. కానీ వారికి క్లీన్ చిట్ ఇచ్చింది. ఇదొకటి క్లీన్ చిట్ కాదు, ప్రధాని మోదీకి కనీసం నాలుగు వేరు కేసుల్లో ఇటువంటి క్లీన్ చిట్లు వచ్చాయి. రాహుల్ గాంధీ నియోజకవర్గాన్ని అమిత్ షా పాకిస్తాన్తో పోల్చారు. ఇది కూడా నిబంధనలకు విరుద్ధం. అయితే ఇందులో కూడా ఎన్నికల సంఘం క్లీన్ చిట్ ఇచ్చింది. ఇవే కాకుండా మోడీ, అమిత్ షాలకు క్లీన్ చిట్లు లభించిన మొత్తం ఏడు కేసులు ఉన్నాయి. ఈ ఏడు కేసుల్లో ఐదు కేసులకి ముగ్గురు ఎన్నికల కమిషనర్లలో ఒకరు భిన్నాభిప్రాయాలను కలిగి ఉన్నారు. ఎన్డీటీవీ కూడా నివేదించింది. అంటే వారికి క్లీన్ చిట్ ఇవ్వకూడదని ఎన్నికల కమిషనర్ నమ్మాడు. ఆ తర్వాత ఈ ఎన్నికల కమిషనర్ పేరు అశోక్ లవాసా అని తేలింది. ఆ తర్వాత అతనికి ఏమైందో తెలుసా? అతని భార్య, కొడుకు, కూతురు, సోదరి అందరికీ ప్రభుత్వ సంస్థల నుంచి నోటీసులు వచ్చాయి. ఎన్నికల సంఘం నుంచి అశోక్ లవాసాను సైలెంట్గా తొలగించారని ఎన్నికల సిటిజన్ కమిషన్ తమ నివేదికలో పేర్కొంది. ఒకసారి ఆలోచించండి, ఇలా ఉంది ఎలక్షన్ కమిషన్. ఇది ప్రజాస్వామ్యమా లేదా నియంతృత్వమా? ప్రజాస్వామ్యంలో అధికారాల విభజన, సంస్థల స్వతంత్రత, స్వాతంత్ర్యం గురించి మీరు మీరు చదివే ఉంటారు. ఎన్నికల సంఘం స్వతంత్ర ప్రతిపత్తిని పటిష్టం చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మరియు ఇతర ఎలక్షన్ కమిషనర్లను ముగ్గురు సభ్యుల కమిటీ నియమించడం, వీరిలో ఒకరు ప్రధానిగా, మరొకరు ప్రతిపక్ష నేతగా, మూడో వ్యక్తి భారత ప్రధాన న్యాయమూర్తిగా ఉంటారు. ఇలా చేయటం ద్వారా నియమించబడుతున్న ఎన్నికల కమిషనర్ నిజంగా స్వతంత్రంగా ఉంటారని నిర్ధారించుకోవచ్చు. ఏ సంస్థ పట్ల పక్ష పక్షపాతం ఉండదు. అయితే ఈ కమిటీ నుంచి భారత ప్రధాన న్యాయమూర్తిని తొలగిస్తున్నట్లు ప్రభుత్వం కొన్ని నెలల క్రితం కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. దానికి బదులు తమ మంత్రిని కమిటీలో చేర్చుకున్నారు. కాబట్టి ముగ్గురు సభ్యుల కమిటీలో ఎన్నికల కమిషనర్ను నియమించడానికి ప్రభుత్వం నుండి ఇద్దరు ఉంటారు. బీజేపీ ఉద్దేశాలు మనకు స్పష్టంగా అర్థమవుతున్నాయి. అలాంటప్పుడు ఈ చట్టం ఎందుకు ఉపయోగించబడింది? ఎన్నికల కమిషనర్ నియామకాన్ని ప్రభుత్వం ఎందుకు నియంత్రించాలనుకుంటుంది? తర్వాత ఈ కమిటీ మీద సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. అయితే ఇది అధికారాల విభజన కింద వస్తుందని సుప్రీంకోర్టు ఇక్కడ ఎటువంటి చర్య తీసుకోలేదు. ప్రభుత్వ చట్టం చేస్తుంటే సుప్రీంకోర్టుకి కొట్టివేయటం ఇష్టం లేదు. నేటికి ఎమ్మెల్యే ఎన్నికలకు, ఎంపీ ఎన్నికలకు ఎంత డబ్బు ఖర్చు చేయవచ్చో ఎన్నికల సంఘం పరిమితి విధించింది. ఎంపీ ఎన్నికల్లో పరిమితి నైన్ పాయింట్ ఫైవ్ మిలియన్లు. B J P four hundred thirty seven స్థానాల్లో పోటీ చేసింది. కాబట్టి పార్టీ మొత్తం ఖర్చు ఫోర్ పాయింట్ ఫిఫ్టీన్ బిలియన్ల కంటే ఎక్కువ ఉండకూడదు. అయితే వారు ఎంత ఖర్చు చేశారు? ఎన్నికల సంఘం వెబ్సైట్లో ట్వెల్వ్ పాయింట్ సిక్స్టీ ఫోర్ బిలియన్లు అని వ్రాయబడి ఉంది. ఎన్నికల సంఘం దీన్ని ఎలా అనుమతించింది? సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ కూడా గత ఎన్నికల్లో బీజేపీ టూ హండ్రెడ్ సెవెంటీ బిలియన్లు ఖర్చు చేసిందని అంచనా వేసింది. ఇది మొత్తం వ్యయంలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్. మీరు నేటి డేటాను పరిశీలిస్తే వన్ సిక్స్టీ బిలియన్లు విలువైన ఎలక్ట్రల్ బాండ్లు విక్రయించబడ్డాయి.
ఫ్రెండ్స్, ఈ వీడియో యొక్క సెకండ్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో చూడండి.